తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వాలని ఏదైతే నిర్ణయం తీసుకుందో దాన్ని మరి కొన్ని విపక్షాలు, కొన్ని ప్రతిపక్ష పార్టీలు మరి వ్యతిరేకిస్తున్న రాజ్యాంగబద్ధంగా మరి బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు బాబాసాహెబ్ కల్పించినటువంటి రిజర్వేషన్ ఫలాలు అందాలి కాబట్టి, జనాభా నిష్పత్తి ప్రకారం ఉండాలి కాబట్టి అది పెద్ద గొంతమ్మ కోరిక కాదు, సమంజసమైనటువంటి కోరిక కాబట్టి వారికి 42% రిజర్వేషన్ ఇవ్వాల్సిందే. స్థానిక సంస్థ ఎలక్షన్లో వారికి ఆ రిజర్వేషన్ ఇంప్లిమెంట్ అయ్యే విధంగా మరి ప్రభుత్వం చొరవ చూపుతుంది కాబట్టి దానికి అందరు కూడా అన్ని పార్టీలు కూడా మరి మద్దతు ఇస్తున్న తరుణంలో మేము టీజీఓ పక్షాన, అదేవిధంగా టీం పక్షాన, మరి మాలమహానాడు జిల్లా పక్షాన వారికి సంపూర్ణ మద్దతును తెలియజేస్తున్నాం. వారితో పాటు మరి సబ్బండ వర్గాలు మరి ఇప్పుడు వాటికి మన రిజర్వేషన్ ఫలాలు పొందినప్పుడే మరి స్థానిక సంస్థల్లో మరి సమన్యాయం అనేది ఉంటుంది కాబట్టి దానికి బీసీ బంద్కు సంపూర్ణమైనటువంటి మద్దతును మేమందరం కూడా తెలియజేస్తున్నాం. రేపు ప్రత్యక్షంగా కూడా పాల్గొనడానికి మా వాళ్ళందరికీ కూడా మేము మరి మెసేజ్ ద్వారా మరి పంపిస్తామని తెలియజేస్తున్నాం.
ఏదైతే రేపు 18వ తారీఖు నాడు బీసీ రిజర్వేషన్ గురించి 42% స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ గురించి బంద్ పాటించాలని పిలుపునిచ్చారు. దానికి మా యొక్క బీసీ ఉద్యోగుల సంఘం తరఫు నుంచి సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం. అదేవిధంగా టీజీఓ అధ్యక్షుడు కిషన్ అన్న దగ్గరికి కూడా వచ్చి వారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వారు కూడా కిషన్ అన్న సంపూర్ణ మద్దతు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా మరి జేఏసీ టీం అందరూ కూడా ఈ యొక్క బీసీ రిజర్వేషన్ కొరకు ఉద్యోగస్తులందరూ లీవ్ పెట్టుకొని తమ యొక్క మద్దతును తెలియజేయాలని కోరుతున్నాము. జై బీసీ, జై జై బీసీ.
మాడవేడి వినోద్ కుమార్, బీసీ ఉపాధ్యాయ సంఘం జిల్లా అధ్యక్షుడు. ఏదైతే రేపు 18వ తారీఖు రాష్ట్ర వ్యాప్తంగా బీసీ బంద్ తెలంగాణలో 42% బీసీల రిజర్వేషన్ కోసం పిలిపించారో దాన్ని అన్ని సబ్బండ వర్ణాలు విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం. ఎందుకంటే బీసీలు దాదాపు 40 గవర్నమెంట్ లెక్కల ప్రకారం 46% ఉన్నారు. 42% రిజర్వేషన్కు ప్రభుత్వం అంగీకరించి ఆ విధంగా జీవో తీసుకురావడం జరిగింది. కానీ కొన్ని వర్గాలు అడ్డుకుంటున్నాయి కాబట్టి దాన్ని మేము ఈ బంద్ ద్వారా పెద్ద ఎత్తున అందరికీ ఒకటే చూపెట్టాలనుకుంటున్నాం మా బీసీల యూనిటీని. ఎందుకంటే విద్యా, ఉద్యోగ, రాజకీయాలలో బీసీలకు కూడా రిజర్వేషన్లు ఉంటేనే ఆ వారు మిగతా కులాల వారిగా అభివృద్ధి చెందే అవకాశం ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా బీసీలకు 42% రిజర్వేషన్ కోసం మేము అన్ని విధాలుగా ప్రయత్నాలు చేస్తాం. దీనికి అన్ని పార్టీలు, అన్ని కుల సంఘాలు, గ్రామాలు, విద్యార్థులు, అన్ని యువజన సంఘాలు ప్రతి ఒక్కరూ మద్దతు తెలుపుతున్నందుకు మేము ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ బీసీలకు 42% రిజర్వేషన్ వచ్చే వరకు మేము ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునే లేదు.
ఏడి చేంజ్ అవుతుండు. ఇవాళ
ఈ రిజర్వేషన్ సాధన కోసం తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగా అయితే మేము ఫైట్ చేసామో ఆ రకంగా ముందుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ రేపటి బంద్కు మద్దతు ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం.
దానికి రాసుకుంటే వస్తుండు. వాడు బాబా వస్తాడు.